హాయ్ అండి, కిచెన్ గదిలోకి వచ్చేద్దాము. నేనైతే కర్రీ చేయబోతున్నాను. మా అబ్బాయి చూడండి కిచెన్ గదిలో పాలు కలుపుకుంటున్నాడు, చూసారా? అని హాయ్ చెప్పమ్మా మా ఫ్రెండ్స్కి. చూసారండి, కలుపుకుంటున్నాడు పాలు. మీకు చూపిస్తున్నాను. అయ్యండి, కర్రీ చేయబోతున్నానండి. కర్రీ ఏంటంటే పూల మక్కన అండి. చూసారా, ఇగో ఈ తామర గింజలతో తయారండి ఇది. ఇగో ఇందులోకి ఒక వంకాయ తీసుకున్నానండి, చిన్నది. ఇందులో ఇంకా కొంచెం బఠానీ కూడా వేద్దాం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర. చూసారా ఫ్రెండ్స్, సింగిల్గా ఉన్న వాళ్ళైతే ఈ పూల మసాలా అనేది మామూలుగా ఉల్లిపాయ వేసి ఎగిరేసుకుంటారండి. కానీ ఫ్యామిలీ నెంబర్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే వంకాయ కానీ బఠానీ కానీ వేసుకుంటే కర్రీ అయితే బాగా వస్తుందండి. ఇదిగో ఆయిల్ పోసేసుకున్నానండి నేను ముందుగా. ఇగో ఇవి వేయించుకుందామండి. లైట్గా వేపుకుని పక్కన పెట్టుకుందాము. లైట్గా వేపుకుని పక్కన పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి కదండి మరి. అందుకని ముందుగా ఒకసారి వేయించుకుంటే బాగుంటుందని వేయించుకున్నానండి నేను. పని టైం కదండి, కంగారు కంగారు అయిపోతుంది అంతాను. పొయ్యి మీద టీ పెట్టానండి. పాలు తోడుకి కూడా పక్కన పెట్టేశాను. ఇగో చూసారా, మసాలా, పసుపు, కారం, ఆయిల్ ఆయిల్ పోసుకున్నాం కదండి మరి. ఇదిగోండి కొంచెం అల్లం పేస్ట్ చూసేద్దామండి కర్రీ. లైట్గా వేగిపోనియండి, పక్కకు తీసేసుకుందాము. ఈ పక్కకు తీసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేయించుకుందామండి.
ఇవైతే ఆరోగ్యానికి మంచిదండి. మనం భోజనాల్లో వండుతారు కదండి, వేస్తారు, చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అండి తినటం. ఇదిగో చూసారా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందామండి ఇందులోని. ఇదిగో పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి. రెండు బాగా దగ్గరికి ఎగిరిపోతే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుని బాగా దగ్గరికి ఏగనివ్వాలి. ఉల్లిపాయలు వేస్తాం కదండి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. మూత తీసి చూద్దామండి. సరే, ఉల్లిపాయలు బాగా దగ్గర దగ్గరగా మగ్గిపోయినాయండి. మరి వంకాయ కట్ చేసుకున్నాం కదా, ఈ వంకాయ కూడా ఇందులో బాగా మగ్గిపోవాలి. ఇందులో లైట్గా సాల్ట్ అయితే వేసుకుందామండి. లేదు లైట్గా వంకాయ ముక్కలు వేసాం కదా, మరి కొంచెం కండగా ఉంటాయేమో అని కొంచెం ముందుగా సాల్ట్ వేసానండి నేను. మామూలుగా అయితే మనం ఎలాగైనా వండుకోవచ్చండి. చపాతీలోకి పులకాల్లోకి అయితే పో ఈ పూల మఖానీ అనేది మనం మామూలుగా రెండు ఉల్లిపాయలు ఒక టమాటా వేసి ఎగిరేసుకుంటే చాలా బాగుంటుందండి. బంగాళాదుంప కర్రీలాగా ఉంటుంది. మూత పెట్టుకుందామండి. మూత తీసి చూసుకుందామండి. చూసారా, బాగా మగ్గిపోయినాయండి. ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైతే చెప్పాను కదండి, ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైతే మరి వంకాయ లేకపోతే బంగాళదుంప ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఇగో టమాటాలు కూడా వేసేస్తున్నానండి. అదే ఇద్దరు ఉన్న వాళ్ళకైతే ఎగిరేసుకుంటారు. మాకైతే మరి పిల్లలు నేను ఉన్నాం కదా, సరిపోవాలని ఒక వంకాయ అయితే వేసుకున్నానండి. టమాటాలు అండి చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తాను ఇవి, ఎందుకంటే తొందరగా ఉడికిపోవ ఉడికిపోద్దండి.
సరే వేసాం కదా, ఇందులోని కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వీడియో అయితే మరి ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో చేయడం అండి. మా అబ్బాయి ఇలా వీడియో చేస్తున్నానని స్టాండ్ బుక్ చేసాడండి. సాయంత్రం వస్తుందమ్మా చేసి చేసుకుందులే రేపు పొద్దున అన్నాడు. అయినా ఈ పూల మకానీ కర్రీ చేస్తున్నానన్న తీస్తున్నానండి. ఇది పసుపు వేసుకున్నామండి. ఇందులోని మగ్గిపోతున్నాయి మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు చూడండి, ముందుగా నానబెట్టుకున్న ఇదిగోండి బఠానీ. బఠానీ అంటే మా పిల్లలు, మా చిన్న పాపకు చాలా ఇష్టం అండి, అందుకే వేస్తున్నాను. కడిగి పెట్టేసుకున్నానండి. ఇది పది నిమిష పావు గంట ముందు నానబెట్టేసానండి. వాటర్లో నానబెట్టేసి కడిగి పక్కన పెట్టుకున్నానండి. చూసారా, బఠానీ అయితే వేస్తానండి. ఒకసారి కలుపుకుందాము. బఠానీ ఉడకాలి కదా మరి. ఇప్పుడు ఏం చేద్దామంటే మూత పెట్టేసుకుని ఒక మూడు నిమిషాల పాటు మగ్గనిద్దామండి. నా ఎంత నానబెట్టుకున్నా మనకి పొయ్యి మీద ఉడికితే ఇంకా మెత్తగా ఉంటాయి కదండి. మూత పెట్టుకుందాము. మూత తీసి చూద్దామండి. చూసారా, దగ్గరికి వచ్చేసింది బాగానే. ఇందాక సాల్ట్ కొంచెమే కదండి వేసాను, తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇదిగోండి సరిపోద్ది. మరి నా చేతి నొప్పి ఎక్కువ పడిపోతుంది, అయినా తగ్గించేసానండి. ఇదిగోండి కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నాను, సరిపోద్దండి. బాగా కలిపేసుకుందాం. కారం వేసుకుందామండి ఇప్పుడు.
చూసారా, అల్లం పేస్ట్ వేసాం కదండి, మరి మసాలా కూడా వేస్తాం కాబట్టి కారం కొంచెం తగ్గించేసుకోండి. నేనైతే తగ్గించేసానండి. ఇదిగోండి చూసారండి. ఇప్పుడు వాటర్ పోసేసుకుందామండి, ఎందుకంటే బఠానీ ఉడకాలి, మరి కూడా ఉడకాలి కదండి. కొంచెం పోసుకుందాము. మూత పెట్టుకుందామండి. చూద్దామండి మూత తీసి ఎంతవరకు వచ్చిందో. చూసారా, దగ్గరికి అయితే ఎగిరి ఎగురుతుందండి. కొంచెం పులుసుగా ఉంది కదా. ఇప్పుడు మకానీ వేయాలి కదా ఇందులోని. చూడండి, ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి మనం. ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. ఇదిగోండి వేస్తున్నాను చూడండి, వేసానండి. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు వేసాం కదండి, గమ్మున ఉడికిపోతాయి. ఇదిగోండి మసాలా వేసుకుందామండి, గరం మసాలా. ఇదిగోండి, ఎందుకంటే మసాలాతో ఉడికితే ఆ టేస్టే వేరండి కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే చాలామంది సింపుల్గా మకానీ టమాటా వేసి వండేసుకుంటారు, అది కరెక్టే. ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి సరిపోవాలంటే ఇలాగా వంకాయ వేసుకోవచ్చండి, బఠానీ వంకాయ. మామూలుగా ఫంక్షన్లో చే చేస్తారు కదండి కర్రీ, అలా అనమాట. మూత పెట్టేసుకుందామండి. మళ్ళీ రెండు నిమిషాల తర్వాత చూద్దాము. చూసేద్దామండి మూత తీసి. అదిగో చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కూర బాగా దగ్గరికి వచ్చేసింది. మకానీ కూడా ఉడికిపోయిందండి, బఠానీ కూడా బాగా ఉడికిపోయిందండి. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయితే చాలా బాగుంది కదా. ఇదిగో ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి దీనిలో.
కొత్తిమీర వేసేసుకున్నాం కదా, ఇలాగ ఒకసారి కలిపి కొంచెం చూసారండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇదిగో ఇప్పుడు ఇది బాగా మగ్గిపోద్ది కదా, కొత్తిమీర అందులో కలిసిపోద్దండి. ఇది చల్లారిన తర్వాత ఇదిగోండి ఒక నిమ్మకాయ ముక్క చిన్నది, అంటే టమాటా వేసాం కదా అది సరిపోద్ది, మసాలా కట్ట అన్నీ సరిపోయినాయండి. ఇది పులుపు అనేది కొంచెం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క చిన్న నిమ్మకాయ బద్ద. చూసారా ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ అయితే అయిపోయింది కదండి. మరి ఇదిగో మళ్ళీ మీకు చూపిస్తున్నాను. నిమ్మకాయ వేసుకోమని చెప్పాను కదా, చూసారా. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Okay friends, bye. మరొక వీడియోతో రేపు పొద్దున్న కలుద్దామండి. Bye friends, full support నా యూట్యూబ్ ఛానల్ ఎంకరేజ్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్.